ఎరుక మనిషి బుద్ధి, వివేకానికి మార్గదర్శి. ఎరుక అనే పదానికి తెలివి, మెలకువ, పరిచయం, గుర్తింపు, జోస్యం వంటి అనేక అర్థాలు ఉన్నాయి. మనిషి జీవితంలో అనుభవం పెరుగుతున్న కొద్దీ వివిధ విషయాలను తెలుసుకుంటూ ముందుకు సాగుతాడు. ఇది ఎరుక పెంచుకోవడమే. ఈ ప్రపంచంలో ఎవరూ ఒంటరిగా తమ తెలివిని అభివృద్ధి చేసుకోలేరు. తల్లిదండ్రులు, బంధుమిత్రులు, గురువులు, సమాజం అందరి సహకారంతోనే వ్యక్తి జ్ఞానం, అవగాహన పెరుగుతుంది. తల్లిదండ్రుల పెంపకం, వారు చూపించే శ్రద్ధ, ఆసక్తి పిల్లల ఎరుకను తీర్చిదిద్దుతుంది. గురువుల బోధనతో జ్ఞానం వృద్ధి చెందుతుంది. మంచి స్నేహితులతో ఉండటం వల్ల ఆలోచనలకు స్పష్టత వస్తుంది. సంభాషణ సంస్కారవంతంగా మారుతుంది. మన మాటలపై మనకే నియంత్రణ ఉంటుంది. మంచి మాటలు పుణ్యం కలిగిస్తే, చెడ్డ మాటలు సమస్యలను.